హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము ఎగ్ గ్రేవీ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక కప్పున్నర వేసుకుని కొంచెం బ్రౌనిష్ రాగానే మిర్చి వేసుకుందాము. మిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక హాఫ్ చెంచా పసుపు వేసుకుందాం. ఇది కూడా కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక కప్పు టమాటా వేసుకుందాము. ఇవి కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని మూత తీసినాక ఇది కొంచెం కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మూత తీసాక మాది కరెంటు పోయింది, అందుకే అలా లైట్ పెట్టి చేసుకుంటున్నాము. ఒక కప్పు మిక్సీ పెట్టిన టమాటా, ఒక కప్పు వాటర్ పోసుకున్నాను నేను. పోసుకున్నాక కొంచెం సేపు ఉడకనిద్దాం. కొంచెం ఉడికాక ధనియాల పొడి ఒక స్పూను, కారము ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఈ గ్రేవీ అంతా మసాలా పట్టే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు టెన్ మినిట్స్ అయినాక మూత తీసుకొని ఇలా ఎగ్స్ కొట్టేసుకుందాము. ఇలా వేసుకున్నాక దాన్ని కదలనీయకుండా మూత పెట్టేసుకుందాం ఒక పది నిమిషాల వరకు. ఇలా మూత పెట్టుకొని పది నిమిషాల తర్వాత ఇలా తిప్పి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. బాయిల్డ్ ఎగ్ లాగానే కనపడుతుంది కానీ బాయిల్డ్ ఎగ్ కాదు. చాలా చాలా బాగుంటుంది. మంచిగా అనిపిస్తుంది అసలు తింటూ ఉంటే. ఇట్లా జ్యూస్ జ్యూసీగా బాగుంటుంది. ఇలా చపాతీలకు కానీ రైస్లకు కానీ ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. అంతే అండి. తిప్పి వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మూత తీసి కొత్తిమీర వేసుకుంటే అంతే. కొత్తిమీర వేసుకున్నాక ఇలా మధ్యలో కలపాలి. బాగా ఇట్లా బాగా కలపకూడదు. అంతే అండి. ఎంతో రుచికరమైన ఎగ్ గ్రేవీ చాలా చాలా బాగుంటుంది. అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేసి కామెంట్లో పెట్టండి. బాయ్ అండి.